హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు తరిగొప్పుల VLN మూర్తి విరచిత అంశంగా మాటే మంత్రము అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మాటే మంత్రము. ఇక వినండి. మాటే బలం, బలహీనత. గొడ్డలితో నరికిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది, కానీ మాటలతో ముక్కలైన మనస్సు ఎప్పటికీ అతుక్కోదు అన్నది అనుభవజ్ఞుల మాట. అమృతం బయటికి వచ్చినా లోపలికి వెళ్ళినా ఆనందమే. విషం బయటికి వచ్చినా లోపలికి వెళ్ళినా ఉపద్రవమే. మనం అమృతం తాగుతున్నామా, విషం తాగుతున్నామా, అమృతం పంచుతున్నామా, విషం కక్కుతున్నామా అనేది వాక్కు మీద ఆధారపడి ఉంది. మనస్సును ఖాళీగా ఉంచటమే ధ్యానం. ఆలోచనలన్నింటినీ మాటల రూపంలో పెడుతూ పోతే అవి జీవనగతినే మార్చేస్తాయి. నిండైన నది నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది. పిల్ల కాలువలుగా చీలి గులకరాళ్ల మీద ప్రవహిస్తున్నప్పుడు గలగలగలబలంటూ శబ్దాలు చేస్తుంది. నిండుకుండ తొణకదు. ఇలాంటి ఉపమానాలు ఎన్ని చెప్పినా మాట్లాడడం మానడు మనిషి. భావ వ్యక్తీకరణ కోసం ప్రకృతి అతడికిచ్చిన మహత్తరమైన శక్తి మాట. సృష్టిలో మరే జీవికి అది లేదు. అందుకే దాన్ని ఆచితూచి వాడాలి. మనసులోంచి వచ్చినట్లు ఉండాలి. మంచి మాట అనిపించాలి. అందరినీ ఆలోచింపజేయాలి. మహామంత్రి తిమ్మరుసును తప్పిస్తే తప్ప విజయనగర సామ్రాజ్యం పడిపోదని తీర్మానించుకున్న శత్రువులు ఆయన మీద రాయల వారికి లేనిపోనివన్నీ చెప్పారు. రాయలు తిమ్మరసు కళ్ళు పొడిపించేస్తాడు. అప్పటికి రామరాయల వల్ల సామ్రాజ్యం నిలబడినా ఆయన్ను కూడా తప్పుదోవ పట్టించారు. ఒక్క మాటతో రాజ్యం పడిపోయింది. చివరకు శిథిలాలు మిగిలాయి. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడితో, నువ్వు నాకు కలలో వాగ్దానం చేశావు, దాన్ని తీర్చు అని అడుగుతాడు.
బ్రహ్మర్షివర్య, మీరు చెప్పారంటే అది కలైనా నిజమే అవుతుంది. మీ మాటకు నేను బద్ధుణ్ణి అని తన జీవితాన్నే పణంగా పెడతాడు ఆ సత్యవాక్ పరిపాలకుడు. తండ్రి మాట నిలబెట్టడం కోసం 14 ఏళ్లు వనవాసం చేశాడు శ్రీరామచంద్రుడు. మాటను కాపాడుకోవడానికి మనం అంత గొప్ప త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ మాట విలువ గుర్తుంచుకొని వ్యవహరించాలి. వాగ్భూషణం భూషణం అంటుంది భర్తృహరి శ్లోకం. వాక్కు మాత్రమే మనిషికి నిజమైన అలంకారమని, ఎన్నటికీ వన్నె తరగదనిదని ఆ శ్లోకానికి అర్థం. ధర్మరాజు, శ్రీకృష్ణుడు గొప్ప శ్రోతలు. బాగా వింటేనే బాగా మాట్లాడగలం, మంచి నిర్ణయాలు తీసుకోగలం. స్నేహం, వైరం, నిర్మలత్వం, కళంకం, పుణ్యం, పాపం, శాంతి, అశాంతి, మంచి చెడు అన్నీ మాటలను బట్టే వస్తాయి. మాట మనస్సును నొప్పించను గలదు, ఒప్పించను గలదు. మన చేతలే కాదు, మాటలు కూడా ఇతరులకు బాధ కలిగించకూడదు. అంతెందుకు, కష్టాల్లో ఉన్నవారికి నేనున్నాను అన్న మాట సాయం చాలు, వాళ్లకు ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. మాటకి ఆ శక్తి ఉంది. మాటలో సత్యం ప్రతిఫలించాలి, వాస్తవం ప్రతిబింబించాలి. అప్పుడే జ్ఞానం పరిడవిల్లుతుంది అంటూ తరిగొప్పుల టి.వి.ఎల్.ఎన్.మూర్తి విరచించిన మాటే మంత్రము అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.